హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇవాళ వీడియో వచ్చేసి ఒక న్యాచురల్ వ్లాగేనండి. మనం ఎప్పుడూ న్యాచురల్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాము. ఒక మార్నింగ్ వ్లాగ్ అనమాట. చాలా రోజుల నుంచి వాకిట్లో ముగ్గు వేయట్లేదండి. చెప్పాను కదా చాక్ పీసులు అయిపోయినాయి, తెచ్చుకుందాం అనుకుంటున్నాను, అంతే మర్చిపోతున్నాను అని చెప్పేసి. కానీ ఇంకా వాకిట్లో ముగ్గేస్తేనే బాగుంటుంది నీట్గా, అందులోనూ అలవాటైపోయిన పని కదా. వెయ్యకపోతే ఏంటంటే ఏంటో కొంచెం వెల్తీగా ఉన్నట్టు అనిపించింది అనమాట. అందుకని మా ఆయనకి నిన్న చెప్పానమాట, చాక్ పీసులు అయిపోయినాయి, నేను చెప్దాం అనుకుంటున్నాను మర్చిపోతున్నాను అని చెప్పేసి చెప్తే ఆయన ఈరోజు గుర్తుపెట్టుకొని చాక్ పీసులు తీసుకొని వచ్చారు. ఇంక ఇంటి చుట్టూత అంటే మీకు ఇది ఒక్కటే చూపించాను, కానీ ఇంటి చుట్టూతా స్టెప్స్ అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా వాకిలు కూడా అంటే అటువైపు కూడా మనకి స్పేస్ ఉంటుంది, బట్ నేను అటువైపు ముగ్గు అట్లా ఏం వేయనండి. ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో వేసేదాన్ని, కానీ నాకు ఆ టైల్స్ మీద ముగ్గేస్తుంటే అసలు కనిపించలేదు అనమాట. అందుకని ఊడ్చుకుంటాను కానీ ముగ్గు అయితే వేయను. కానీ ఇటువైపు మాత్రం కంపల్సరీ ముగ్గు అయితే పెట్టుకుంటానమాట. నీట్గా ఊడ్చేసుకొని చిమ్మేసుకొని మొత్తం నీట్గా అంతా చేసిన తర్వాత ముగ్గు అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. నేను మొన్న చెప్పాను కదా మీకు, ఎడినమ్స్ అస్సలు పుయ్యట్లేదు పూలు, గులాబీ పూలు ఒక్కటే పోస్తున్నాయి, చామంతి పూలు పోస్తున్నాయి. ఎడినమ్స్ ఎందుకనో కొంచెం టైం పట్టేలాగా ఉంది, సరిగా పుయ్యట్లేదు అని చెప్పాను కదా. అయితే చూడండి ఎడినమ్స్ స్టార్ట్ అయినాయి అనమాట. గులాబీ పూలేమో పుయ్యడం ఆగిపోయింది, ఎడినమ్స్ స్టార్ట్ అయినాయి. ఏవో ఒకటే పోస్తాయేమో మరి, రెండు పూస్తే మళ్ళీ పూలు ఎక్కువైపోతాయి కదా, అందుకనేమో మరి రెండు పుయ్యట్లేదు, ఒక్కటే పూస్తున్నాయి. ఇవి కూడా ఏంటంటే అంతకుముందు నేను చెప్పాను కదా, కొన్ని ఎడినమ్స్ వేరే వేరే కలర్స్ ఇస్తారేమో అనుకొని ఆన్లైన్లో పెట్టాను, కానీ సేమ్ కలర్ వచ్చాయి అని చెప్పేసి సేమ్ కలర్ వచ్చాయి. అయితే మొత్తం నాలుగు పెట్టాను, ఒకటేమో చనిపోయింది బతకలేదు, రెండేమో సేమ్ కలర్ పింక్ కలర్ పోస్తున్నాయి, ఒకటైతే అసలు పూలే పుయ్యట్లేదు. అద్దండి ఆ మొక్క ఇదే అనమాట. కాండం ముదురుతుంది, ఆకులు వస్తున్నాయి, పూలు మాత్రం పుయ్యట్లేదు. ఇది పెట్టి కూడా నాకు తెలిసి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవు అవుతున్నట్టుంది. అయితే ఇవాళే పూలు పూయడం స్టార్ట్ చేసింది అనమాట. ఇవాళంటే అదే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మొగ్గ చూస్తూ ఉన్నాను నేను, వెయిట్ చేస్తున్నా. ఎన్నాళ్ళున్నా ఈ మొక్క ఇలాగే ఉంటుంది, పూలు అసలు పుయ్యట్లేదు, ఇది అన్నా వేరే కలర్ వస్తుందేమో లేదంటే సేమ్ కలర్ వస్తుందేమో చూద్దాము అన్నట్టుగా అనుకుంటుంటే పూలు మాత్రం అసలు పుయ్యట్లేదు. కానీ ఇంకా స్టార్ట్ అయింది అనమాట ఆ మొక్కకు కూడా పువ్వులు పుయ్యడం. సేమ్ కలర్ అండి, పింకే పూస్తుంది, బట్ పర్లేదు అసలు పూలు పూస్తుంది కదా, హ్యాపీ అనమాట. నేను ఏదైనా ఒక చిన్న మొక్క తీసుకొచ్చి దాన్ని పెట్టి అది బతికి పూలు పూస్తేనే నాకు చాలా హ్యాపీగా ఉండిద్దండి. నా అన్ని చిన్న చిన్న ఆనందాలే, చిన్న చిన్నవే నేను వెతుక్కుంటాను, పెద్ద పెద్ద ఏమీ ఉండవు. ఒక మొక్క బతికి దానికి పువ్వులు పూస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు ఈ మొక్కల విషయంలో కొంచెం బాధ ఉంది, ఎందుకనంటే నేను ఎంత పెంచినా ఎన్నిసార్లు చూసుకున్నా ఆ నాలుగు మొక్కలే అనమాట, అంతకుమించి ఎక్కువైతే నేను పెట్టలేకపోతున్నాను. కానీ ఇంకొక నాలుగు మొక్కలు తీసుకొచ్చి పెట్టుకోవాలని ఉంది, అంటే వేరే వేరే కలర్స్ ఏమన్నా దొరుకుతాయేమో చూసి పెట్టుకోవాలని ఉంది. బట్ మట్టి కావాలి, బకెట్స్ కావాలి, ఇవన్నీ కూడా చూసుకోవాలి.
మట్టి ఇప్పుడున్న మొక్కలకే సరిపోవట్లా, ఉన్నదే అన్ని మొక్కలకి సర్దేసి వేసేసాను అనమాట. అందుకని బకెట్ నిండా మట్టి ఉండదు, సగం వరకే మట్టి ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొంచెం మట్టి తెచ్చుకుంటే ఫుల్గా వేసామనుకోండి ఇంకొంచెం బాగుంటుంది అనమాట. సగం సగమే ఉంది మట్టి కూడా బకెట్స్లో. ఇంకో నాలుగు బకెట్స్ అను కొంచెం మట్టి తీసుకొని వచ్చి నాలుగు మొక్కలు ఏమైనా పెట్టుకుంటే ఇంట్లో వరకన్నా వస్తాయి కదా పూలు, కొనే పని లేకుండా అని చెప్పేసి అనుకుంటున్నా.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ మొత్తం ఊడ్చుకొచ్చి అంతా కడుక్కొచ్చి ముగ్గేసేసరికి చాలా టైం పట్టింది ఈరోజు. రోజు ఏంటంటే ఇంటి చుట్టూతా ఏమీ క్లీన్ చేయను అనమాట, అంటే కడగను, ఊడవటం ఊడుస్తాను కానీ కడగను అనమాట. ఈరోజు మొత్తం కడుక్కొచ్చేసరికి చాలానే టైం పట్టింది. ఇది నిన్న మనం కట్టిన గెల అనమాట, అయిపోయింది, ఒక్కటే ఉంది. ఇది ఎవరికో మరి, నాకు తెలిసి చిద్వి తినేస్తాడు. ఎందుకనంటే వాడు ఫస్ట్ లేచి రెడీ అవుతాడు కాబట్టి వాడు ఏముందా ఏముందా అని వెతుక్కుంటాడు అనమాట. లేవగానే వాడు కనిపించింది వాడు తినేస్తాడు. చైత్ర చెప్పింది నాకు, నేను తింటాను నైట్ అంటే, లేదులే వద్దులే ఇప్పుడే కదా అన్నం తిన్నావు కాసేపు ఆగి తినమని చెప్పా. ఇంకంతే మర్చిపోయింది, నిద్రపోయింది. ఆ ఒక్కటి అలానే ఉండిపోయింది అనమాట. అది ఎవరికి రాసి పెట్టిందో తెలియదు. మా ఆయనకు కూడా చాలా ఇష్టం, మరి ఆయన కూడా తినేస్తాడు, మరి ఎవరు తింటారో తెలియదు. షింక్లో రెండు అంట్లు ఉన్నాయి, ఆ రెండు అంట్లు తోముకోవాలి. హలో హలో హలో, ఓ పక్క చెప్తానే ఉన్నా లాక్కొచ్చేసావేంద్రా? ఏడి ఎటెళ్ళావురా కాయ కోసేసుకొని? చిద్వి, Chaitra, hello hello hello. ఏం లేసేసరికి గంట పట్టిద్ది. వీడు ఎక్కడ దక్కుని తింటున్నాడు. ఓరే ఓరే, ఎక్కడే ఉన్నావు మరి పలకవే? నేను ఊరంతా ఎతుకుతుంటే ఇక్కడే ఉండి చెప్పవేంద్రా? తినేసావా? చెల్లి అడిగిందిగా.
నేను తినొస్తాను దాకొద్దు. నేను తింటే చేతులు కడుతుంది.
అయితే డాడీకి ఫోన్ చేస్తే అమ్మని చెప్పు. అది అలా ఉంటుంది వాడితో. బనానా కనిపించినాయి అంటే మా ఆయనకు కానీ చిద్వి కానీ ఇంకా తినాలనిపించింది. నాకు చైత్రాకు అంత బాగా ఏం ఇష్టం ఉండదులే కానీ వీళ్ళిద్దరూ మాత్రం బాగా తింటారు. తినయ్యా తిను. మరి ఇప్పుడు అప్పుడే వద్దా దోశలు పోసేసేనా, తింటారా? ఈరోజు టిఫిన్ దోశలే. ఏ చట్నీ చేయండిరా? పల్లి చట్నీయా టమాటా చట్నీయా? పల్లి చట్నీయా? నిన్న కూడా అదే కదరా తిన్నారు, అదే కావాలా? సరే.
ఎందుకనో అండి బాగా ఇష్టంగా తింటారు. నాకు అంతగా ఏం ఇష్టం ఉండదు బనానా తినడం అంటే. ఎప్పుడైనా ఒక్కసారి మాత్రమే తింటాను. ఏమో ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది అట్లాగా. మా ఆయన రెగ్యులర్గా ఫ్రూట్స్ అంటేనే బనానా గుర్తొచ్చింది, ఇంకా వేరే ఏం గుర్తురావు ఆయనకి. మాకేమో అవి ఎక్కవు, వాళ్ళిద్దరే బాగా తింటారు. సర్లే ఇంకా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, దేవుడి తాంబూలం లాగా పెట్టుకోవడానికి, వీళ్ళు తినడానికి ఉంటాయి. మేము ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఒకటే అరా తినొచ్చు కదా అన్నట్టుగా నేను కూడా అవే తెమ్మని చెప్తాను, ఇంకా అవే తెస్తారనమాట. ఇక్కడైతే ఇంకా ఇల్లు అంటే చుట్టూతా క్లీన్ చేశాను కానీ ఇంట్లో అయితే ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. నేను ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టాను అనుకోండి, మా ఆయన వచ్చి పూజ చేస్తారు కాబట్టి బయటకు వెళ్ళారు. సరే ఇంకా ఆయన వచ్చే లోపల ఇల్లంతా నీట్గా క్లీన్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఇల్లండి మనం మొన్న సంక్రాంతి పండక్కే కదా అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాం, బూజులు అవి దులిపేసుకొని మొత్తం నీట్గా సామాన్ అన్ని కడిగేసుకొని నీట్గా పెట్టుకున్నాం కదా. ఒక నెల రెండు నెలలు అవుతుందా అంతే, రెండు నెలలు కూడా అవ్వట్లేదు, ఫార్టీ డేస్ అంతకుమించి అవ్వట్లేదు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ సరే రెండు నెలలు వేసుకుందాం. అసలు బూజు చూడండి మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిందనమాట. నేను క్యాజువల్గా చూసా, బూజు ఏమైనా ఉందేమో దులుపుదాం అన్నట్టుగా చూస్తే ఇంకా స్టార్ట్ అయిపోయింది. అలా వదిలేస్తే మొత్తం ఎక్కువైపోయేటట్టుందనమాట. అందుకని సరే మొత్తం నీట్గా క్లీన్ చేద్దాము, బూజు ఈ రూమ్ వరకన్నా చేద్దాము, తర్వాత ఇంకో రూమ్ చేయొచ్చు అంటే నేను ఆ లోపలంతా క్లీన్ చేసుకొని వచ్చిన తర్వాత చూశాను. చూస్తే ఇంకా మొత్తం బూజు ఉందనమాట. అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది, కొంచెం ఉన్నా కూడా మనకి ఇంకా ఆడవాళ్ళకి ఏంటంటే నీట్గా పెట్టుకోవాలి అని అనిపిస్తుంది కదా, ఇంక అందుకని స్టార్ట్ చేశాను. అంటే ఇంకా రూమ్ అంతా నీట్గా క్లీన్ చేయాల్సిందే, అందుకని చెప్పేసి ఈ రూమ్ వరకు చేద్దాము అని బూజు అయితే దులుపుతున్నా అనమాట. చిద్వి నిద్రలేచాడు, స్నానం చేశాడు, రెడీ అయ్యాడు. కానీ చైత్ర మాత్రం తీరిగ్గా వచ్చిందండి, నిదానంగా నిద్రలేచి ప్రశాంతంగా వచ్చిందనమాట. వీడేమో పిచ్చోడికి మళ్ళీ రెడీ అయ్యి కూర్చుంటాడు, ఆమె నిద్రమోహం వేసుకొని వచ్చిద్ది. తీరిగ్గా లేచి వచ్చిద్ది అనమాట. చూడండి వీడు రెడీ అయి ఉన్నాడు, దాని అవతారం చూడండి ఎలా ఉందో, ఎంత సాగించుకుంటుందంటే. నేను వీడియోస్లో చైత్ర గురించి చెప్పిన ప్రతిసారి మా అమ్మ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటుంది అనమాట. చూసి నువ్వేమన్నా తక్కువ తిన్నావా, నువ్వు అంతే సాగించుకున్నావులే అని రివర్స్లో నన్ను తిడుతుంది. నేనే ఇంత సాగించుకోలేదబ్బా, ఈమె సాగించుకున్నంత అయితే సాగించుకోలేదు. మా నాన్న కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాడు, మా నాన్న కొంచెం కోపం ఎక్కువ, ఇంత అయితే సాగించుకోలేదు. ఏమో చూడండి ఇప్పుడు లేచి మళ్ళీ వెళ్ళి పడుకుంది బయట. నాకు అసలు పిచ్చ కోపం వచ్చింది. నేను క్లీన్ చేస్తా ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి అని చూస్తే బయట మంచం వేశాను కదా, మళ్ళీ వచ్చి చక్కగా పడుకుంది, నిద్రపోవట్లా, ఊరికి పడుకుంది. మందం అదే నిద్రమంకు అంటారు కదా, అట్లా పడుకొని ఉందనమాట. నన్ను చూసి కొడతానేమోనని టక్కున లేచి కూర్చుంది. ఎంత కోపం వస్తుందో అండి, సాగదీయాలన్నమాట. వెళ్ళు స్నానం చేయి అన్నీ చెప్పాలన్నమాట. చెప్తే నాలుగు సార్లు చెప్తే అప్పుడు చేసిద్ది వెళ్ళి.
ఒక్క కాయ ఉందే, ఎవరు కోసుకుంటారు ఎవరు కోసుకుంటారు చైత్ర అడిగింది అని మాట్లాడుతున్నా. ఇంతలో వచ్చి నేను వీడియో తీసుకుంటానే ఉన్నా ఒకటి పీక్కొని వెళ్ళిపోయాడు వాడు. బాగా పండింది, లాగ్గానే వచ్చేసింది, లాక్కొని వెళ్ళిపోయాడు. ఇదిగో వచ్చాడు దొంగ దొంగ దొంగ. ఇప్పుడు అలిగాడు ఈయన. అబ్బో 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 అబ్బో. ఎందుకేముంది, ఆ టీవీ సౌండ్ పెట్టాడు, నేనేమో వీడియో తీసుకుంటున్నా. అదొకటి. ఆ అరటికాయ తిన్నా వాడు నీట్గా తినొద్దు, సగం కింద సగం పైన అరటికాయ తొక్క ఆడేసాడు. నా కోపం వచ్చింది. పచ్చిగున్నా సాయంత్రానికి పండుతున్నాయి. ఎన్ని వచ్చినాయి?
నలభై రెండు కాయలా? ఎంత? నూట నలభైయా? ఎంత తీసుకున్నాడు? పర్లేదా?
ఒకటి బండి ఉంది అక్కడ.
పండింది, నువ్వు వెళ్ళు స్నానానికి వెళ్ళిపో.
ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. స్టార్టింగ్లో అడుగుతాను కదా, చెప్పలేదు మీకు, అందుకని ఇప్పుడు అడుగుతున్నాను అనమాట. ఎవరికైనా వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నామండి. పెద్ద వీడియోస్ చూసిన వాళ్ళు షార్ట్ వీడియోస్కి వెళ్ళట్లేదు, షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళు పెద్ద వీడియోస్కి రావట్లేదు అనమాట. ఒకసారి చూడండి. షార్ట్ వీడియోస్కి వచ్చిన సబ్స్క్రైబర్స్కి ఏంటి అంటే నోటిఫికేషన్ ఆన్ అవ్వదు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అబ్బా. అప్పుడే మీకు నోటిఫికేషన్ బటన్ ఆన్ అయ్యి నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు మిస్ అవ్వకుండా. తర్వాత ఈరోజు టిఫిన్ వచ్చేసరికి దోశలండి. చట్నీ నేను మిక్సీ వేసి పెట్టాను కానీ ఇంకా తాలింపు వేయలేదు. తాలింపు కోసం బాండి పెట్టాను అనమాట. ఇప్పుడు తాలింపు పెట్టేసి చట్నీలో కలిపేసి దోశలు పోసేస్తే పిల్లలు అయితే తింటారు. నాకేంటంటే వీడియోస్లో మరీ ముడిపెట్టుకొని ఏం చేస్తాంలే అన్నట్టుగా పోనీ వేసుకోనో లేదంటే రెండు అల్లులు అల్లేసుకొని బ్యాండ్ పెట్టుకోనో వీడియోస్ తీస్తూ ఉంటా. బట్ నాకేంటంటే ఇలా మొత్తం జుట్టన్నీ పైకి తీసుకెళ్ళి పెట్టేసి ఒక క్లిప్ పెట్టుకున్నానంటే పనులు కూడా ఫాస్ట్గా అయిపోతాయండి. ఎందుకనో నాకు జుట్టు అలా వదిలేసి ఉంటే చిరాకు వచ్చేస్తుంది, పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదన్నమాట. అందుకని చెప్పి ఏదైతే అదే మీరు ఏమన్నా అనుకోండి అని చెప్పేసి మొత్తం తీసుకెళ్ళి ముడి పెట్టేసుకున్నాను. నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళకి ఇలానే ఉంటుంది, జడేసుకునే దానికంటే అన్నీ తీసుకెళ్ళి పైకి పెట్టేసుకొని ముడి పెట్టేసుకున్నాం అనుకోండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నాకు తెలిసి ఉంటుందండి, చాలామంది ఆడవాళ్ళకి అలానే ఉంటుంది. తర్వాత పిల్లలకి దోశలు అయితే పోసేసాను, వాళ్ళిద్దరూ తింటా ఉన్నారు. ఈ లోపల జల్లేసేసాం అనుకోండి రెండు పనులు అయిపోతాయి కదా అని చెప్పేసి వాళ్ళిద్దరికి చెరొక రెండు దోశలు పోసేసి జల్లు అయితే వేసేస్తున్నాను అనమాట.
దోశలు తిన్న తర్వాత
స్కూల్కి ఎర్లీగా రెడీ అయ్యారనుకోండి ఇంక దోశలు తినేసి వెళ్ళిపోతారు. కొంచెం ఫాస్ట్గానే ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంట్లో పనులు అంటే నాకు నా టైంకి నాకు అయిపోతాయి. పిల్లలు ఏంటంటే కొంచెం ఫుడ్ తినే విషయంలో కొంచెం అటు ఇటు ఉంటారు కదండి. ఒకరోజు ఫాస్ట్గా తినేస్తారు, ఒకరోజు స్లోగా తింటారు. అలా ఏంటంటే కొంచెం ఫాస్ట్గానే తిన్నారు, స్కూల్కి వెళ్ళడానికి కొంచెం టైం ఉంది అనుకున్నప్పుడు పిల్లలు ఏంటంటే కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, అప్పుడు ఇంట్లో ఎలాగో బనానా ఉంది కాబట్టి బనానా ఉంటే బనానా, లేదంటే ఏదో ఒక ఫ్రూట్, వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ కూడా పెట్టి పంపిస్తాను అనమాట. ఇంకా తినేసి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. నెక్స్ట్ ఇల్లంతా నీట్గా ఉంది కాబట్టి మా ఆయన ఇక్కడ పూజ చేస్తున్నారు అనమాట.
మొన్న షేర్ చేసిన
వీడియోలోనూ లేదంటే అంతకుముందు షేర్ చేసిన వీడియోస్లోనూ మీకు చూపించేశాను కాబట్టి మా ఆయన పూజ చేసేది అదంతా ఎలా చేస్తారు ఏంటి అనేది మళ్ళీ ఈ రోజు అయితే నేను రిపీట్ చెయ్యట్లేదండి. ఊరికే అంటే పువ్వులన్నీ అలా సర్దుకున్నారు, తర్వాత పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నారు అని జస్ట్ ఊరికే పైన పైన చూపించాను అంతే. ఇది వచ్చేసి నేల గులాబీ అంటారు కదా, ఎంత బాగుంటుందో అండి, చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. కానీ ఎక్కువసేపు ఏమీ ఉండదు, మధ్యాహ్నం అయ్యింది అంటే ఎండకు వడబడిపోద్ది అనమాట. ఎక్కువసేపు ఉండదు కానీ ఉన్నంతసేపు నీట్గా ఉంటుంది. నేను ఇక్కడ ఒక మనీ ప్లాంట్ అల్లిద్దాము అని చెప్పేసి పెట్టానండి. కొంచెం ఎందుకనో గ్రోత్ కొంచెం తక్కువగానే ఉంది. అంటే పెట్టిన తర్వాత బతకడానికి అది కొంచెం సెట్ అవ్వడానికి టైం పట్టింది కదా, అందుకని కొంచెం గ్రోత్ తక్కువగానే ఉందన్నమాట.
ఇది కొంచెం
గ్రోత్ ఫాస్ట్గా ఉంటే పైన అంతా కూడా అల్లిద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఎంతవరకు వర్కౌట్ అయిద్దో తెలియదు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.